సో అందరూ Tambola ఆడుతున్నారు. స్లిప్స్ అయితే అందరికి వచ్చినాయి కదా. సో ఫస్ట్ వచ్చేసి మనకి జల్దీ 5, 5 నెంబర్లు ఫస్ట్ మ్యాచ్ అయిన వాళ్ళు జల్దీ 5, 9 మ్యాచ్ అయితే జల్దీ 9. తర్వాత లడ్డు పెడుతున్నాం. సెకండ్ రోలా మిడిల్ నెంబర్ అటు రెండు ఇటు రెండు వదిలేసి వచ్చిన వాళ్ళకి laddu. First row, second row, last row రెండు హౌజీలు. సో ఇప్పుడు నేను నెంబర్ చెప్తా, ఎవరికి ఏ నెంబర్ వస్తే చూసుకోండి, ఎవరు విన్ అవుతారో చూద్దాం. చూడండి, మా అపార్ట్మెంట్ సభ్యులందరూ కూడా Tambola ఆడుతున్నారు. 31st celebrations గ్రాండ్గా జరుపుకుంటున్నాం. ఒక్కొక్కరు హాయ్ చెప్పండి. అందరూ పేర్లు చెప్తారా? ఉండండి. సో పెన్స్ ఉన్నాయి కదా అందరి దగ్గర. నెంబర్ చెప్తున్నా. 85, 85, 45, 45, 85, 85, 85. Second one 45, 45, 69, 69. మూడు నెంబర్లు అయిపోయినాయి. 85, 45, 69.
వస్తాడు, వెయిట్ చేయకు.
4, 4, 77, 77, 41, 41.
నువ్వు నా మీద కూర్చో,
41 అయిన తర్వాత 56, 56.
41 తర్వాత
56, 56. 19, 19.
సీజర్ కాదు, ఇట్లా కొట్టు.
88, 88. లడ్డు కూడా చూసుకోండి, మిడిల్ రోలో మధ్యలో మ్యాచ్ అయితే లడ్డు అని చెప్పండి. 10, 10. 43, 43, 43. లడ్డు నెంబర్ ఎంత? నెంబర్ 43, ఓకే.
లడ్డు అయిపోయింది.
అయిపోయింది లడ్డు. 38, 38, 38, 38, 38. 82, 82. 74, 74.
అక్కడ నిల్చొని చూడు, వస్తుండో లేదో.
ఎవరిది అయినాయా? చెప్పండి నెంబర్.
ఇది కవర్ అవుతుంది. ఎవరో వీడియో వస్తుంది.
ఓకే.
వస్తలేదా? అవుతుంది కదా.
43, ఓకే.
ఒత్తేసేయండి ఇప్పటిదాకా.
74, ఓకే. 88. జల్దీ ఫైవ్ ఇక్కడ. నెక్స్ట్.
42, 42, 57, 63, 63. ఇది ఇప్పుడు జల్దీ ఫైవ్ కదా ఇది. ఇప్పుడు ఇంకా జల్దీ నైన్ ఉంది. First row, second row, last row houses రెండు ఉన్నాయి. 31, 31, 15, 15, 15, 15, 6, 6, 67, 67, 32, 32, 32, 49, 49, 13, 13, 3, 3, 23, 23. తొమ్మిది అయినా చెప్పండి నెక్స్ట్ ఎవరు. 81, 81, 48, 48, 9, 9, 75, 75, 20, 20, 24, 24, 37, 37, 68, 68.
జల్దీ 9.
జల్దీ నైనా? నెంబర్ చెప్పండి.
4.
Okay.
20.
Okay.
40.
Okay.
85.
Okay.
9.
80. ఒక్క నిమిషం, ఇంకా బ్యాక్ పోతా. 5 చెప్పిందా ఇందాక? 5, 5 అయితే బ్యాక్ పోవాలి కొంచెం.
Last 68. Last 40.
last ఎంత? 68. ఓకేనా? ఇందాక 68 చెప్పా కదా. తర్వాత 5, 5, 80, 80, 18, 18, 17, 17, 33, 33, 6 రోసే ఉన్నాయి చెప్పండి. 51, 51, 26, 26, 86, 86, 54, 54, 78, 78. 35, 35, 35, 35.
Second row.
Second రోనా? Number చెప్పండి.
18, 35,
okay. 35, okay.
54, 54, 74,
20, okay. 74, okay.
82.
82, okay. ఏ రో అయిపోయింది?
59. Second row.
Second row
59.
అయిపోయింది. సెకండ్ రో అయిపోయింది. ఇప్పుడు only first row, last row రెండు హౌసెస్ ఉన్నాయి.
సెకండ్ అయింది.
84, 84. 52, 52. 83, 83. 25, 25.
Third row. Third row.
Number చెప్పరా?
17, 25, 49, 67, 83.
Okay. Okay. 67, okay. Okay. Third row only first row మిగిలింది.
నాది కూడా థర్డ్ రో అయింది.
మీది కూడా థర్డ్ రో అయిందా? ఓకే, నెంబర్ చెప్పండి.
5, 25, 38,
38, 12, 12. 16, 16. 53, 53. 79, 79. 47, 47. 90, 90. 50, 50. 61, 61. 14, 14. 59, 59. 44, 44. 36, 36, 36. 70, 70.
అయిపోయింది ఫస్ట్ రో.
నెంబర్ చెప్పండి.
3, 25, 44, 63, 70.
44, ఓకే. ఇంకా
25.
డన్. ఇప్పుడు ఓన్లీ రెండు హౌసెస్ ఉన్నాయి అంతే.
ఇక మొత్తం అయిపోయింది అదే
22, 22. 55, 55. 27, 27. 11, 11. 28, 28. 39, 39, 39, 39. 72, 72. 2 రాలేదు.
76, 76.
Full
అయిందా? చెప్పండి నెంబర్.
4, 20, 40, 62, 85, 9, 15, 31.
Okay. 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 Okay.